సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రుద్రారం గ్రామంలో గణేష్ గడ్డ దేవాలయంలో పూజా కార్యక్రమాలు చేసి బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచార రథాలను ప్రారంభించారు. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీ మెదక్ లోక్సభ అభ్యర్థి వెంకటరామరెడ్డి, పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో రాష్ట్ర మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ గణేష్ గడ్డ బీఆర్ఎస్ కు కలిసి వచ్చిన గడ్డని అన్నారు. 2004 నుంచి ఇప్పటి వరకు గులాబీ జెండా మెదక్ పార్లమెంటులో ఎగురుతుందని గుర్తు చేశారు. మళ్లీ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటులో గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎంత ఎత్తుకు లేసిందో అంతగా తుస్సుమనిపించిందన్నారు. 100 రోజుల్లో హామీలు నెరవేరుస్తామని చెప్పినా ఇప్పటికీ ఎలాంటి హామీలు నెరవేరలేదని విమర్శలు సంధించారు. ఇప్పటికే పేద మహిళలకు పింఛన్లు ఇస్తామన్న రేవంత్ రెడ్డి 42 లక్షల మందికి బాకీ పడ్డారన్నారు. నిరుద్యోగ భృతి, పేద మహిళలకు పింఛన్లు ఇచ్చిన తర్వాతే ఓట్లు అడగాలన్నారు. కౌలు రైతులకు, రైతులకు రుణమాఫీలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని దుయ్యబట్టారు. అభయహస్తం అక్కరకు రాని హస్తమైందని, కేసీఆర్ కిట్టు బంద్ అయింది, తిట్లు మాత్రం మొదలైనాయన్నారు. రైతులను కేసీఆర్ పరామర్శిస్తే తట్టుకోలేక రేవంత్ రెడ్డి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారని, రేవంత్ రెడ్డి భాష జుగుప్సాకరంగా ఉందన్నారు. రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి చెడ్డీ గ్యాంగ్ అంటూ విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ పార్టీ మార్పు కావాలని అధికారంలోకి వచ్చి ప్రజలను మాయ చేస్తుందన్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి లోకల్ కాదంటూ దుష్ప్రచారం చేస్తున్నారని, ఆయన తెల్లాపూర్లోనే ఉంటున్నారని తెలిపారు. 100 కోట్ల నిధిని ఏర్పాటు చేసి పేదల అభ్యున్నతికి కృషి చేస్తానన్న మంచి మనిషి వెంకటరామిరెడ్డి అన్నారు. అభ్యర్థి గుణగణాలు చూసి ప్రజలు ఓటు వేయాలని, పార్లమెంట్లో మన సమస్యలపై గళం విప్పేవాళ్లు కావాలా, గులాంగిరి చేసేవారు కావాలా ప్రజలు నిర్ణయించుకోవాలని ఆయన అన్నారు.
రోజులైంది నీ ప్రభుత్వం వచ్చి 120 రోజులైనా ఏ అక్క చెల్లెకు కూడా ఇవాళ 2500 రాలేదు. అంటే ఈ రాష్ట్రంలో 18 ఏండ్లు నిండిన మహిళలకు 1,42,00,000 మంది మహిళలకు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. ఇవాళ మీరు పార్లమెంట్ ఎన్నికల్లో మహిళల ఓటు అడగాలంటే మీరు 10,000 రూపాయలు చెల్లించినాకనే అక్కా చెల్లెల ఓటు అడిగే హక్కు ఈ కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని మనం చేస్తా ఉన్నా. పేదలు, నిరుద్యోగుల, మన నిరుపేదలైనటువంటి వృద్ధులు, వికలాంగులు, ఆసరా పెన్షన్లు వచ్చే వాళ్ళకు 4,000 పెన్షన్ ఇస్తామన్నారు. డిసెంబర్లోనే ఇస్తా అని చెప్పింది ఎలక్షన్ల ముందు. అవ్వా నీ పెన్షన్ ఎంత అంటే 2,000 అన్నది ఒక అవ్వ. ఇక డిసెంబర్కి వెళ్ళి 4,000 ఇస్తాం, నీ మన్మడొచ్చి కాళ్ళు ఒత్తుతాడు అన్నాడు అందంగా రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు మన్మడేడవా, నీ 4,000 ఏడవా? ఇప్పుడు 4 నెలల ఇలా రాష్ట్రంలో 42,80,000 మందికి ఆసరా పెన్షన్లు వస్తాయి. వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, నేత గీత కార్మికులు, బీడీ కార్మికులు, ఇలా వాళ్ళందరికీ 42 లక్షల మందికి ఒక్కొక్కరికి 8,000 బాకీ పడ్డది కాంగ్రెస్ పార్టీ. ఏ ముఖం పెట్టుకొని పోయి ఇలా వృద్ధులు, వితంతువుల ఓటు కాంగ్రెస్ పార్టీ అడగాలి అంటే పేదలకు మోసం. నిరుద్యోగ యువతకు ఏం చెప్పిండ్రు? నిరుద్యోగ యువతకు మేము రాగానే నెలకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము అన్నారు. నేను మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగిన, ఏమాయ మరి గెలిచిండ్రు నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు అని అడిగిన. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అంటాడు, మేము ఏడే చెప్పలేదు అంటాడు.
మేము నిరుద్యోగ భృతి ఇస్తామని ఎలక్షన్లలో కానీ మా మేనిఫెస్టోలో కానీ మేము ఆడ చెప్పలేదు అని సావు కబురు సల్లగా చెప్పినట్టు నిండు అసెంబ్లీలో అబద్ధాలు చెప్పిండు. ఎన్నికల ముందు ప్రియాంక గాంధీ వచ్చి చెప్పింది, రేవంత్ రెడ్డి చెప్పిండు, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు, నిరుద్యోగ యువతకు 4000 ఇస్తామన్నారు. ఇవాళ యువతను కూడా మోసం చేసిండ్రు. మీరు ఎవరికి మేలు చేసిండ్రు? రైతులకు ఏం చెప్పిండ్రు మీరు? రైతులకు 5 హామీలు ఇచ్చిండ్రు. మేం గెలవంగానే 15,000 రైతు బంధు అన్నారు, మోసం. మేం గెలవంగానే వడ్లకు మక్కలకు 500 బోనస్ అన్నారు, మోసం. మేం గెలవంగానే వ్యవసాయ కూలీలకు 12,000 అన్నారు, మోసం. మేం గెలవంగానే 2 లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు, మోసం. మేం గెలవంగానే కౌలు రైతులకు 15,000 అన్నారు, మోసం. మేం గెలవంగానే కేసీఆర్ కంటే మంచిగా 24 గంటల కరెంట్ ఇస్తామన్నారు, 24 పోయి 14కి వచ్చింది, మోసం. అన్ని మోసాలు. అందుకే ఇవాళ ఏమైంది, ఎలక్షన్ల ముందేమో అందంగా నోటితో మాట్లాడిండు రేవంత్ రెడ్డి, ఏమైందా అని హామీలు అంటే ఇవాళ నొసటితో ఎక్కిరిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ 100 రోజుల పాలన ఇవాళ చూస్తే మంచిగా హిందీ మాట్లాడగలుగుతాడు, ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు, ఉన్నత విద్యావంతుడు, ఒక ఐఏఎస్ అధికారిగా అనుభవం ఉన్నది. ఇవాళ అటువంటి వ్యక్తి రేపు ఎంపీగా పార్లమెంట్ లో ఉంటే మన పటాన్చెరు ప్రాంతం యొక్క విషయానికి సంబంధించి కానీ, మన మెట్రో రైల్ ఎక్స్టెన్షన్ గురించి కానీ, మన ప్రాంత అభివృద్ధి గురించి గట్టిగా గలమిప్పగలుగుతాడు. గలమిప్పేటోళ్ళు కావాలన్నా, గులాంగిరి చేసేటోళ్ళు కావాలన్నా ఇవాళ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందువల్ల మనం మైపాలన్నా ఈ రోజు కొంత మనకి ఇబ్బంది వచ్చింది, మన కుటుంబంలో ఇబ్బంది వచ్చినా పాపం తట్టుకున్నాడు, గట్టిగా నిలబడ్డాడు. కొద్దిగా ఆలస్యమైన వీళ్ళందరినీ కలుపుకొని ఇంత పెద్ద ఎత్తున ఇంత ఘనంగా కార్యక్రమం నిర్వహించినందుకు మీ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక 32 రోజులు మాత్రమే ఉన్నది. 32 రోజులు కష్టపడదాం. తప్పకుండా రేపు మైపాలన్నతో పాటు మీకు ఎంపీగా వెంకట్రామరెడ్డి గారు కూడా చేదోడు వాదోడుగా ఉంటారు. తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, కార్యకర్తల సంక్షేమంలో ఇద్దరు జోడెడ్లలాగా ఈ పటాన్చెరు నియోజకవర్గ కార్యకర్తల కోసం, నాయకుల కోసం పనిచేస్తారు. దయచేసి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఎట్లా కష్టపడ్డామో ఇప్పుడు కూడా కష్టపడాలి. వాళ్ళ వ్యక్తిత్వాలు మీకు తెలుసు. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు, నాకంటే ఎక్కువ ఆయన గుణమేందో ఘనమేందో అంతా మీకు తెలుసు. అందువల్ల మీరు బాగా ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఎమ్మెల్యే ఎలక్షన్లో కష్టపడ్డట్టు రేపు మొన్న కార్పొరేట్ ఎలక్షన్లో మనం ఎట్లా కష్టపడ్డాం, ఆర్సీపురం కానీ, మన రామచంద్రాపూర్ కానీ, పటాన్చెరు, మన భారతీ నగర్లో ఎంత కష్టపడ్డాం, ఒక అట్లా పనిచేద్దాం. నేను రాలేదా మీకోసం ఆ రోజు? నేను రేపు కూడా పాటిస్తున్నా. రేపు మళ్ళీ మీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మీ సర్పంచ్ ఎలక్షన్లలో నేను మొన్న కార్పొరేషన్ ఎన్నికలు ఎట్లా పనిచేసిందో వెంకట్రామరెడ్డి గారు, మహిపాల్ రెడ్డి గారితో పాటు రేపు మున్సిపాలిటీలు కూడా రాబోతున్నాయి. దాంట్లో కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, ఫిజికల్ గా మేమందరం కూడా ఉంటాం. మీ గెలుపు కోసం కూడా అదే స్ఫూర్తితో మళ్ళీ పనిచేస్తాం, మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాం.
మనకు అధైర్యం అక్కర్లేదు, ఖచ్చితంగా భవిష్యత్తు మనదే. 4 నెలలకి ఆగమాగమైంది గవర్నమెంట్. నేను ఒకటంటేనే కేసీఆర్ ఏం చేసిండు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది అంటే మీరు ఒక 100 చెప్తారు. జిల్లాకు మెడికల్ కాలేజ్ పెట్టినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, కేసీఆర్ కిట్ ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం, 24 గంటల కరెంట్ ఇచ్చినాం, రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టినాం, కొత్త జిల్లాలు చేసినాం, కొత్త మండలాలు చేసినాం, కొత్త మున్సిపాలిటీలు చేసినాం, ఇట్లా ఒక 100 చెప్పొచ్చు. 10 ఏళ్ల బీజేపీ పాలన ఏం చేసిందో ఒకటి చెప్పురే. పెట్రోల్ ధర పెంచినాం, డీజిల్ ధర పెంచినాం, గ్యాస్ ధర పెంచినాం, రూపాయి విలువ దించినాం, పేదరికం పెంచినాం, ఆకలి పెంచినాం, గిద్దప్ప ఒకటి ఉన్నది. మరి 4 ఏళ్ల కాంగ్రెస్ పాలన, 4 నెలల కాంగ్రెస్ పాలన ఏమిచ్చారంటే అబద్ధాలు, ఫేక్ వార్తలు, అక్రమ కేసులు తప్ప మీరు చేసిన ఒక్క మంచి పని 6 గ్యారంటీలో చేసిందా? 100 రోజుల్లో అమలు చేస్తామన్న 13 హామీలు అమలైనాయా? అంటే ఇప్పుడు నిజమేందనేది నిలకడ మీద తెలుస్తుంది. అబద్ధం వ్యాప్తి ఎక్కువ, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుంది అన్నట్టు అయింది మన పని. నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు బీఆర్ఎస్ పాలన ఈ గురించి ఇప్పుడిప్పుడే విజ్ఞులైన ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. అందువల్ల మీరు కూడా కార్యకర్తలు ఎవ్వరు అధైర్యపడొద్దు. భవిష్యత్తు ముమ్మాటికి మనదే. ఎంత కష్టం వచ్చినా నేను నిలబడతా. మొన్న మైపాలన్న తమ్ముంది కేసు అయితే అర్ధ గంటలు వచ్చిన నేను. రేపు ఏ కార్యకర్తకు కూడా ఆ ఇబ్బంది వచ్చినా నేను, మైపాలన్న ఉంటాడు, వెంకట్రామ్ ఉంటాడు, మేమందరం మీకు అండగా ఉండి కాపాడుకుంటాం. భయపడే ప్రశ్నే లేదు. ఉద్యమం చేయలేదా 14 ఏళ్ళు? రానే రాదన్న తెలంగాణ తెచ్చుకోలేదా? రేపు అదే స్ఫూర్తితో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ భవిష్యత్తులో అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీయే. ఎవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. గట్టిగా పనిచేద్దాం. ఈ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకుందాం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ శాసనసభ్యులు పెద్దలు శ్రీ మైపాల్ రెడ్డి గారు, మన ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు శ్రీ హరీష్ రావు గారు, మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మాజీ శాసనసభ్యులు గారు, పెద్ద మీ అందరి ఆశీర్వాదం కావాలని ఈ రోజు మైపాలన్న ఆధ్వర్యంలో ఏదైతే మనం వ్రతాల పూజా కార్యక్రమం పెట్టుకున్నామో అశేష జనం పూజ అనుకొని వచ్చాం. కానీ ఇక్కడ అశేష జనం మీ అందరి దీవెనలు నాకున్నాయి. మీరందరూ కూడా ఒక మనస్ఫూర్తితో ఇవాళ పూజా కార్యక్రమం నిర్వహించుకున్న తర్వాత మన మైపాలన్న గారి ఆధ్వర్యంలో హరీష్ అన్న గారి సూచనల మేరకి ఏదైతే కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నామో అవన్నీ కూడా విజయవంతం చేయాలని చెప్పి ఈ ప్రదేశం ఏదైతే ఉందో మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో 11 సంవత్సరాలు ఒక అధికారిగా పనిచేసిన అనుభవం ఉంది. మీ అందరిలో కలిసి, మీ అందరి పరిచయంతో కలిసి మీ దీవెనలు నాకు ఉండాలని చెప్పి, అదేవిధంగా ఎక్కడి నుంచి అయితే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిగా పనిచేశానో ఆ ప్రాంతం పూర్తిగా అవసరాలు తెలిసిన వ్యక్తిగా ఎంపీగా ఎన్నికైతే మీ అందరి సేవలో నన్ను ఉంచుకోవాలని చెప్పేస్తూ మీరందరి దీవెనలు నాకు ఉండాలని చెప్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.